నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ వీడియో నాకు చాలా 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 ఇష్టమైన వీడియో. ఎందుకో తెలుసా? vandemataram ఈ పదం అనడం కొంత మతస్థులకు ఇష్టం లేదు అనగానే కాంగ్రెస్ సంతుష్టీకరణ రాజకీయాలతో vandemataram అనే పదాన్ని ప్రజల మనుగడలో లేకుండా, భారతదేశం మనుగడలో లేకుండా చేయడానికి అనేక కుట్రలు చేసింది. కానీ vandemataram అనే మాతరం ఆ పదాన్ని ఎలా మర్చిపోతుంది? ఈ వందే మాతర గేయం 150 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొంటున్నా, మీరందరూ కూడా పాల్గొనొచ్చు. అక్క, ఎక్కడ జరుగుతోంది ఈ కార్యక్రమం, ఎలా పాల్గొనాలి, ఏం చేయాలి అనే కదా మీ డౌట్. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నవంబర్ 7వ తారీఖు ఉదయం 10 గంటలకు దేశవ్యాప్తంగా అందరూ, అంటే నవంబర్ 7వ తారీఖు ఉదయం 10 కాగానే అందరూ ఎక్కడున్న వాళ్ళు అక్కడ నిలబడి వందే మాతర గేయం ఆలపించండి. ఇదే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఈ మేరకు అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు కూడా జారీ చేశారు. సో గుర్తుంది కదా, ఇవాళ 5వ తారీఖు, ఎల్లుండి నవంబర్ 7వ తారీఖు ఉదయం 10 గంటలకు మీరు షాపింగ్స్లో ఉన్నా, హోటల్స్లో ఉన్నా, రోడ్డు మీద ఉన్నా, డ్రైవింగ్ చేస్తున్నా, పక్క కాపుకొని ఇంట్లో వంట చేసుకున్నా, స్కూల్లో క్లాసెస్ చెప్తున్నా, కాలేజ్లో ఉన్నా, ఫ్రెండ్స్తో ఉన్నా, పెళ్లిలో ఉన్నా, ఎక్కడున్నా సరే, సందర్భం ఏదైనా మేమంతా భారతీయులం, వందే మాతరం గీతం పాడడానికి గర్వంగా ఫీల్ అయ్యే భారతీయులం, 150 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా గర్వంగా వందే మాతర గీతం పాడడానికి సిద్ధమయ్యాం అని ఆ రోజు కరోనా టైంలో శబ్దం చేయండి అనగానే కంచాలు పట్టుకొని గడ్డలు పట్టుకొని శబ్దం చేసినాం కదా, గట్నే భూమి దద్దరిల్లేదా, ప్రపంచ దేశాలకు మన ఐక్యత తెలిసేలా, వందే మాతర గీతం యొక్క గొప్పతనం తెలిసేలా గట్టిగా ఆలపించేయండి. చూడాలి మన తెలంగాణ రాష్ట్రంలో దీన్ని ఎప్పటి వరకు ఎట్లా అమలు చేస్తారు అనేది. ఇక రాష్ట్రాలు, పార్టీలు అన్నీ పక్కన పెట్టేస్తే వందే మాతర గేయం ఆలపించడం మన బాధ్యత అని గుర్తుపెట్టుకొని చేయండి. ఆ రోజున పౌరులు, విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, పోలీసులు, వైద్యులు, ఉపాధ్యాయులు, దుకాణదారులు, ఇతర వర్గాల ప్రజలంతా పాల్గొనాలని ఆదేశాల్లో స్పష్టం చేసింది. నవంబర్ 7న అన్ని రాష్ట్రాల్లో గవర్నర్, ముఖ్యమంత్రుల నేతృత్వంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమం నిర్వహించాలని తెలిపింది. విద్యాలయాల్లో, జిల్లాల్లో, మండల స్థాయి వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని సూచించింది. కేంద్ర ఆదేశాలతో నవంబర్ 7న రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం నిర్వహణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సైతం చర్యలు తీసుకుంది. దీనికోసం రాష్ట్ర నోడల్ అధికారిగా భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ are మల్లికార్జునరావును నియమించింది. ఏర్పాట్ల కోసం మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు అన్ని రాష్ట్రాల నోడల్ అధికారులతో కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని రాష్ట్రాల అధికారులతో సమావేశమై నిర్దిష్ట కార్యాచరణ రూపొందించాలన్నారు. తదుపరి చర్యలు తీసుకోవాలని నోడల్ ఆఫీసర్లు రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు జీఏడీ పొలిటికల్ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు విడుదల చేశారు. బంకిం చంద్ర చటర్జీ గారు 1875 november 7న వందే మాతర గీతాన్ని రాశారు. అప్పటికే అతను బెంగాల్లో ఆధునిక సాహితీ సామ్రాట్టుగా సుప్రసిద్ధుడు, వచన రచనలో సిద్ధహస్తుడు, భారతదేశానికి నవలా ప్రక్రియను పరిచయం చేసిన వాడిగాను సుపరిచితుడు. బంకిం చంద్ర రాసిన దుర్గేశ నందిని, అనుశీలన మిత్ర వంటి నవలలు బెంగాల్లో కొత్త తరం పాఠకులను ఆకట్టుకున్న సమయం అది. 1947 ఆగస్టు 15న మనకు స్వతంత్రం సిద్ధించిన రోజున ప్రఖ్యాత సంగీతకారుడు ఓం ప్రకాష్ వందే మాతరం గీతాన్ని పార్లమెంట్లో ఆలపించారు. ఏ వాద్య సంగీతము లేకుండా అచ్చమైన గాత్రంతో పాడి వినిపించారు. పాటలోని మాధుర్యం, పదాల్లోని భావ తీవ్రత సంగీతం మాటున మిగిలిపోకూడదని అలా పాడించారని చెబుతారు ఆనాటి మహనీయులు. దూరదర్శన్లో ప్రతిరోజు సుప్రభాత గీతంగా వినిపించే వందే మాతరానికి నేపథ్య సంగీతం ఉండదు. దానికి కూడా ఇదే కారణమని అంటారు. స్వతంత్ర పోరాటంలో వందే మాతర గీతం ఉద్యమకారులకు మనోబలాన్నిచ్చింది, సామాన్యులను సమరయోధులుగా మార్చింది. బెంగాల్ సాయుధ పోరాట దళం నుంచి ఉరిశిక్షకు గురైన తొలి యోధుడు Khudiram Bose. British magistrate Kingsford హత్యాయత్నం కేసులో అతను దోషిగా అరెస్ట్ అయ్యాడు. 1908 ఆగస్టు 11న ఉరిశిక్ష ఖరారైంది. ఆ సందర్భంగా న్యాయమూర్తి నువ్వేమైనా చెప్పదలుచుకున్నావా అని అడిగాడు. తల అడ్డంగా ఊపి చిరునవ్వుతో vandemataram అంటూ ఉరికొయ్య వైపు నడిచాడు ఖుదిరాం. అప్పటికి అతని వయస్సు 18 ఏళ్లే. ఆ వీరుడి భౌతిక గాయాన్ని తీసుకువెళ్తుంటే కోల్కత్తా వీధులు ప్రజలతో కిక్కిరిసిపోయాయి. అందరి నినాదం వందేమాతరం. BBC world service నిర్వహించిన అంతర్జాతీయ పోల్లో ప్రపంచ ప్రసిద్ధ జాతీయ గేయాల్లో రెండో స్థానం అందుకుంది vandemataram. మొదటి స్థానం ఐర్లాండ్ స్వతంత్ర దినోత్సవ గీతానికి దక్కింది. 1906లో ఫతే ఫోన్స్ కంపెనీ వందే మాతర గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గలంలో గ్రామఫోను రికార్డుగా తెచ్చింది. ఆ తర్వాతి సంవత్సరమే ఆ కాపీలన్నిటినీ బ్రిటిష్ పోలీసులు ధ్వంసం చేశారు. దానికి సంబంధించిన ఒరిజినల్ ప్రతి చాలా రోజులు ప్యారిస్లోనే ఉండిపోయింది. 1966లో నాటి ప్రధాని ఇందిరాగాంధీ దాన్ని మళ్లీ కాపీ చేయించి మన దేశానికి తెప్పించారు. ఏదేమైనా november 7 ఉదయం 10 గంటలకు వందే మాతర గీతంతో భరతమాత ఉప్పొంగిపోవాలి. ప్రతి భారతీయుడు వందే మాతర నినాదంతో సరికొత్త ఉత్సాహాన్ని మళ్ళీ చూపించాలి. నేనైతే ఆ క్షణం కోసం ఎదురు చూస్తున్నాను. ఎందుకో అంటే ఇది చెబుతున్నంతసేపు ఇలా రోమాలు నిలబడతాయంటారు చూసిండ్రా, ఆ పదం పలికినంతసేపు అలానే ఉంది. అది నా దేశ గొప్పతనం, అది నా జాతీయ గీతం గొప్పతనం, అది స్వతంత్ర సంగ్రామంలో పోరాటం చేసిన ప్రతి ప్రతి వ్యక్తి గొప్పతనం. వాళ్ళని తలుచుకున్న ప్రతిసారి భారతీయుడిగా ఛాతీ ఇలా పెరిగిపోతుందని చెప్తారు చూసిండ్రా, అట్లా పెరిగిపోయి గూస్ బంప్స్ వచ్చి గట్టిగా vandemataram అని చెప్పాలనిపిస్తుంది. అవునంటారా కాదంటారా? మరి మీ అందరూ పాడడానికి సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా మేము 10 గంటలకు మా ఆఫీస్లో అందరం కలిసి వందే మాతరం గీతాన్ని ఆలపించి అప్లోడ్ చేస్తాం. మీరు కూడా మీరు వందే మాతరం గీతాన్ని పాడినవి 8328500576 నెంబర్కి వాట్సాప్ చేయండి. 150 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా చెప్పా కదా, ప్రతి ప్రదేశంలో, ప్రార్థనా మందిరాలలో, దేవాలయాలలో ఇందు కలదందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు కలదు భారతీయత అనే భావనతో ప్రతి ఒక్కరూ వందే మాతర గీతాన్ని ఆలపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.